ఆయన సోదరి సోదరులారా, న్యాయాధిపతులు 16 అధ్యాయములో 4వ వచనం చూస్తే samson జారస్త్రీ అయినటువంటి దెలీలా దగ్గరికి వెళ్ళాడంట. ఆమెను మోహించాడట. మోహించి తాను ఏం చేస్తాడంటే తనను తన ఇష్టానుసారంగా తను ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా అయిపోయినాడు. ఆ మంచి లాలన మాటలు చెప్పింది, బాగా ఆకర్షించింది, ఇంటికి పిలిచింది, ఆకర్షించింది, ఆయనకు వ్యతిరేకమైనటువంటి శత్రువును పిలిపించింది, ఆయన చావగొట్టాలని ప్రయత్నం చేసింది. అయినప్పుడు కూడా samson దేవుని నమ్ముకున్న బిడ్డ, దేవుని ద్వారా పిలువబడినటువంటి బిడ్డ, దేవుని యొక్క శక్తి పొందినటువంటి బిడ్డ, దేవుని ద్వారా మంచి జ్ఞానం పొందినటువంటి వాడు, మరి వాళ్ళ తల్లిదండ్రుల ప్రార్థన దేవుని ఇచ్చినటువంటి బిడ్డ, ఇలాంటి బిడ్డే ఇలాంటి దెలీల చేతిలో పడి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఈ లోకంలో యవనస్తులారా మీరు ఎంత జార స్త్రీ దగ్గరికి వెళ్ళొద్దు. దేవుని యొక్క వాక్యం అది. ఎంత లాలన మాటలు అంటే తన యొక్క జీవితాన్ని విరక్తి మొత్తం చెప్పాల్సి వచ్చింది. స్త్రీకి అంత శక్తి ఉంటుంది.